ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిని విద్యాశాఖ అధికారులు డిప్యూటేషన్ వేరొక ప్రాంతానికి బదిలీ చేయడంతో ఆగ్రహించిన విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాలకు తాళం వేసి ఆందోళన చేపట్టిన ఘటన సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం దొమ్మట గ్రామంలో చోటు చేసుకుంది. విద్యార్థుల తల్లిదండ్రులు తెలిపిన వివరాల ప్రకారం ప్రభుత్వ ఉపాధ్యాయులు గ్రామంలో బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించి నాణ్యమైన విద్యను అందిస్తామని హామీ ఇచ్చారు. దీంతో గ్రామంలో ఉన్న విద్యార్థులను ప్రైవేటు పాఠశాలలకు వెళ్లకుండా గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలకు పంపించాలని ఉపాధ్యాయులు కోరడంతో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలకు పంపించామని వారు తెలిపారు. గతంలో నలుగురు ఉపాధ్యాయులకు గాను ఒక్కరికి డిప్యూటేషన్ పంపించారని తెలిపారు. నేడు పాఠశాల యందు మొత్తం ముప్పై ఆరు మంది విద్యార్థులు ఉండగా కేవలం ఒక హెడ్ మాస్టర్, ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నారని, వారి నుంచి ఒక ఉపాధ్యాయుని డిప్యూటేషన్పై వేరొక పాఠశాలకు పంపించడంతో ఒక ఉపాధ్యాయుడు, ఒక హెడ్ మాస్టర్ మాత్రమే ఉంటారని తెలిపారు. పాఠశాలలో ముప్పై ఆరు మంది విద్యార్థులు, ఐదు తరగతులు ఉండడంతో ఇద్దరు ఉపాధ్యాయులతో విద్యాబోధన జరగడం కష్టమని వారు తెలిపారు. విద్యాశాఖ అధికారులు డిప్యూటేషన్పై ఉపాధ్యాయుని వేరొక గ్రామానికి బదిలీని వెంటనే నిలిపివేయాలని నిరసిస్తూ పాఠశాలకు తాళం వేశారు. అనంతరం మండల విద్యాధికారి వినతిపత్రం అందజేస్తామని విద్యార్థుల తల్లిదండ్రులు తెలిపారు.
మన గ్రామంలో మేము తల్లిదండ్రులు అందరం కలిసి ఈరోజు నలుగురు టీచర్లు ఉన్నారని అప్పుడు స్టార్టింగ్లో మాకు బడిబాట కార్యక్రమంలో పిల్లల్ని చేర్పించామని హెడ్ మాస్టర్ గారు ఇటు వీళ్ళందరూ వచ్చేసి జాయిన్ చేయించుకున్నారు. అప్పుడు మధ్యలో ఒక టీచర్ తీసేసారు, ఇప్పుడు ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురిలో ఇప్పుడు ఒకరు తీసేసి మొత్తం ఆ పిల్లల్ని ఎడ్యుకేషన్ ఇప్పుడు మధ్యలో తీసేస్తే వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ ఫ్యూచర్ ఏం కావాలి, ఇప్పుడు తీసేస్తే ఎట్లా? ఈ ఇద్దరు టీచర్లతో మా గొర్రెల మందలు అందరిని ఒక దగ్గర తోలి మా పిల్లల భవిష్యత్తును ఆగం చేస్తారా సార్? మాకు ఎటుపెట్టి ముగ్గురు టీచర్లు ఉండాలి, లేకపోతే మొత్తం ఈ టీచర్లను కూడా తీసేయండి. మేము స్కూల్ నుంచి మా పిల్లల్ని తీసుకెళ్ళి పిల్లలు తీసుకెళ్ళి వేరే స్కూల్లో వేసుకుంటాం. ప్లస్ స్కూల్కి తాళాలు వేసి ఈరోజు బడి బహిష్కరణ చేస్తున్నాం సార్.
ఒక నలభై మందికి నలుగురే తక్కువ ఉన్నారు. నలుగురు తక్కువ ఉండడంతో ఒక క్లాస్ ఒక టీచర్ని తీ తీస్తామని మాట్లాడుతూ ప్రభుత్వం. అది వాస్తవానికి ఇప్పుడు ఈ మధ్య రకం ఇప్పుడు ఎటుగాని పరిస్థితి అయిపోయింది మా పిల్లల భవిష్యత్తు. అప్పుడు మేము ప్రైవేటు పంపించుకునేటోళ్ళం, టీచర్లు ఎక్కువ ఉన్నారు కదా అని చెప్పి మేము ఏది గవర్నమెంట్ స్కూల్కి పంపించడం జరిగింది. ఇప్పుడు మధ్యలో ఎటు కాకుండా టీచర్ను తీస్తే మా పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అయ్యే పొజిషన్ ఉంది. కాబట్టి ఇప్పుడు ఎటు పెట్టి మాకు టీచర్ను ఈంచెలు తీసే ప్రసక్తి లేదు. ఈ పిల్ల టీచర్ను మాత్రం ఈంచెలు తీసేస్తే మేము స్కూల్ బంద్ చేస్తాం. సో మా పిల్లల్ని సుధా పంపించలేం. అవసరం అనుకుంటే మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చినా ధర్నా చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. ఈ మధ్యలో ఎటు కాకుండా మా పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు ఈ మా ఈ సంవత్సరం మాత్రం కొనసాగించండి అని కోరుతున్నాం.